హాయ్ వియర్స్, ఈరోజు టిఫిన్గా నేను బొంబాయిరవ్వ ఉప్మా చేశానండి. చాలా బాగా వచ్చింది. మీకు కూడా షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేశానండి. ఇది కలర్ఫుల్గా టేస్టీగా ఎట్లా వచ్చింది, దీనికి ఏమేం పదార్థాలు వాడాము అనేది వీడియోలో చెప్తానండి. దీంట్లో ఒక మసాలా పౌడర్ వేసానండి, అది ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. దీనికి కావలసినవి ఒక కప్పు బొంబాయి రవ్వ, 3 కప్పులు నీళ్ళండి. అంటే మనం మామూలుగా 1:2 వేసుకుంటాము, కానీ నేను 1:3 వేసానండి. వేయటం వల్ల సాఫ్ట్గా ఉంటుంది. అలాగే తిరగమాత పెట్టుకోవడానికి నూనె కావాలండి. 1కి 3 ఎందుకు పోసానంటేనండి, ఏ టైం అయినా కూడా మనకు మెత్తగానే ఉంటుందండి ఉప్మా. ఒక చెంచా నెయ్యి, ఫ్రోజన్ బఠానీలు, సన్నగా తరుక్కున్నటువంటి టమేటాలు, అలాగే ఉల్లిపాయలు, బంగాళదుంప ముక్కలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇలా సన్నగా చీరేసానండి. కరివేపాకు, తిరగమాత పెట్టుకోవడానికి తిరగమాత గింజలు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఇప్పుడు ఇందులో వేసిన మసాలా పౌడర్ చూపించేస్తున్నాను చూడండి. అదేదో కాదండి, పావ్ భాజీ మసాలా అండి. మామూలుగా పిల్లలు ఉప్మా అంటే అసలు ఇష్టపడరండి. ఇలా వెరైటీగా చేస్తే పెద్దలైనా పిల్లలైనా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మనం ఒక బాండీ వేడి చేసుకుందాము. అందులో నూనె వేసేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత మనం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ 4 కూడా వేసేసుకొని ఆవాలు చిట్పట్లాడి పప్పులు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. ముక్కలన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం కదా, అవన్నీ వేసుకుందాం. పప్పులు వేగిపోయినాయి చూడండి, కలర్ మారినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసానండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. ఉల్లిపాయ కరివేపాకు ఒక్కసారి కలిపేసేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఇన్ని తినము అంటే తగ్గించుకోవచ్చండి. ఇలా పొడుగ్గా వేయటం వల్ల ఏంటంటే ఉప్మాలో చక్కగా సెపరేట్గా కనపడతాయండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకొని బంగాళదుంప ముక్కలు కొంచెం కొత్తిమీర వేసేసి వేయించుకుందామండి. కొంచెం కొత్తిమీర పక్కన పెట్టుకుందాము. మనం మసాలా వేసుకున్నప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాము. ఈ మొత్తం కలిపేసేసుకొని ఇప్పుడు ఫ్రోజన్ బఠానీలు యాడ్ చేద్దాము. అలాగే టమేటా ముక్కలు కూడా వేసేసేద్దామండి. టమేటా వేయటం వల్ల ఏంటంటే ఈ ముక్కలు నీరు వస్తుందండి. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. పసుపు వేసేసుకుందాం ముందు కలర్ కోసం. పసుపు వేసేసుకుని ఒక పావు చెంచా ఉప్పు అనేది మనం ఈ ముక్కల మీద వేసుకోవటం వల్ల టమేటా అవి వేసాం కదా, నీరు వచ్చి ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. ఉప్పు వేయటం వల్ల ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి కలిపేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసేద్దామండి. ఇందువల్ల బంగాళదుంప వేగాలి కదండి, మగ్గాలి కదా. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఆ వచ్చిన ఆవిరి నీళ్ళన్నీ కూడా ముక్కల మీద వంపేసేసుకొని కలుపుకుందామండి. కలిపేసేసుకుని ఇందాక నేను చెప్పాను కదా మసాలా పౌడర్ అని, అది పావ్ భాజీ మసాలా అండి. చాలా బాగుంటుంది, పావ్ భాజీ తింటున్నట్టు ఉంటుంది. ఇవి వేసేసుకుందాము. మీరు ఇంత తినము అంటే తగ్గించుకోవచ్చండి, ఒక చెంచా అయినా కూడా వేసుకోవచ్చు. కానీ కారంగా మనకు ఆ టేస్ట్ రావాలంటే 3 చెంచాలు వేసుకోవాలి. పక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసేద్దాము. బొంబాయి రవ్వ ఉప్మా రకరకాలుగా చేసుకోవచ్చండి, చాలా వెరైటీస్గా చేసుకోవచ్చు. ఇది జర్నీలో కూడా చాలా బాగుంటుందండి. చల్లారిపోయిన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనకి చట్నీలు కానీ ఏం అవసరం లేదు. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఈ మసాలా అంతా కూడా ముక్కలకు పట్టిన తర్వాత మనం ఎసరు పోసేసుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత 1కి 3 చెప్పాను కదా, చూడండి 2 కప్పులు పోసాను. ఇప్పుడు మూడో కప్పు కూడా పోసేసుకొని మనం ఈ స్టేజ్లో మనం రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకోవాలండి. ఎసరు పోసిన తర్వాత మీరు ఎంతైతే ఉప్పు తింటారో మీ టేస్ట్ని బట్టి ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా కారం తినేవాళ్ళు అయితే మీరు ఇంకా కావాలి అంటే 4 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. తినలేము అనుకుంటే కనుక ఈ మసాలా సరిపోతుంది, పచ్చిమిరపకాయలు 2 సరిపోతాయి. ఎసరు ఉడికిందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు రుచి చూసుకోండి. ఉప్పు చాలకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. రవ్వ కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసేసి రవ్వ పోసుకోవాలండి. ఇలా సన్నగా మనం దారలాగా పోసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా స్టవ్, ఇలా సన్నగా పోసుకోవటం వల్ల మనకి ఉప్మా అనేది ఉండలు కట్టదండి, చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. స్లోగా ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని రవ్వ సన్నగా పోసుకొని బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. ఈ రవ్వ అంతా కూడా నీరుని పీల్చేసుకుంటుంది. 2 నిమిషాలు మూత పెట్టేసేసి ఉంచేద్దామండి. 2 నిమిషాలు అయిపోయింది. ఒక్కసారి మూత తీసి చూద్దాం. చూసారా, ఉప్మా రెడీ అయిపోయింది. బాగా కలిపేసేసుకొని ఇందాక మనం నెయ్యి తీసుకున్నాం కదా, ఒక్క చెంచా నెయ్యి చాలండి. మంచి టేస్ట్ కోసం లాస్ట్కి నెయ్యి అనేది మనం యాడ్ చేసుకుంటామండి. ఒక చెంచా నెయ్యి అనేది పైన వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకుందాము. ఈ నెయ్యి అంతా ఉప్మాలో కలిసేటట్టుగా కలిపేసి, పైగా మనకి నెయ్యి వల్ల మంచి కలర్ కూడా వస్తుంది చూడండి, షైనింగ్ లాగా ఉంటుంది ఉప్మా. ఇది మనం ప్రయాణాల్లో కూడా తీసుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. కొంచెం కారం కారంగా టేస్టీగా ఉంటుంది. 1కి 3 నీళ్లు పోసుకున్నాం కదా, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇదంతా కూడా మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చండి బొంబాయి రవ్వ ఉప్మా, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలాగా తయారు చేసి చూడండి.
కలర్ కూడా చాలా బాగుంది కదా. కొంచెం కారం కారంగా అంటే స్పైసీగా రుచి చాలా బాగుంటుందండి. మొత్తం ఇందులోకి మనం మార్చేసుకున్నాము. చూస్తున్నారా, వెరైటీగా పావ్ భాజీ స్మెల్ తోటి పావ్ భాజీ టేస్ట్ తోటి ఉప్మా రెడీ అయిపోయింది. బొంబాయి రవ్వ అందరు ఇష్టపడరండి. ఇలా చేస్తే ఎవరైనా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.